సో సార్, చూస్తున్నాం కేటీఆర్ రీసెంట్గా చేసిన వ్యాఖ్యలు, చంద్రబాబు ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఓడిపోతారు, జగన్ గెలుపు ఖాయం, సీఎం కాబోతున్నారు. సో కేటీఆరే కాదు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఇతర సీనియర్ నేతలందరూ కూడా ఇదే వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు. ఇవన్నీ ఎవరికి మేలు చేస్తాయనుకోవచ్చు? ఖచ్చితంగా జగన్కే వాళ్ళు అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తున్నారు, కానీ ఇది చంద్రబాబుకి మేలు చేకూరుస్తుంది అనుకోవచ్చా, లేకపోతే ఎలా ఉంటుంది? దీన్ని ఎలా విశ్లేషిస్తారు మీరు?
వాళ్ళు జగన్కి అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తే చంద్రబాబుకి ఎందుకు మేలు చేస్తుంది మరి? అందుకనే వాళ్ళు చంద్రబాబును ఓడించాలి అన్నది చాలా స్పష్టమైన లక్ష్యంతో ఉన్నారు. తెలంగాణలోకి వచ్చి మహాకూటమి ఏర్పాటు చేసి నేనే తెలంగాణను అభివృద్ధి చేశానని చంద్రబాబు చాలా హడావుడి చేశారు కాబట్టి మేము రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని కేసీఆర్ అప్పుడు ఒక మాట అన్నారు. సో రిటర్న్ గిఫ్ట్లో ఇదంతా కూడా స్టెప్స్ అని మనం భావించాల్సి ఉంటుంది. అయితే అంతకుముందు గతసారి కూడా మీరు గుర్తు చేసుకుంటే రెండు వేల పదమూడు పద్నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫలితాలు రావడానికి ముందు వ్యవధిలో కేసీఆర్ ఇంకా ముఖ్యమంత్రి కాలేదు, అప్పుడు కాబోతున్నారు. తెలంగాణలో మేము గెలిచాము, ఆంధ్రాలో జగన్ గెలుస్తున్నాడు, ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, మేమవుతాను, ఇద్దరం సుహృద్భావంగా ఉంటామని చెప్పి ఒక వ్యా ప్రకటన చేశారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత చేశారు. అది జరగలేదు. నిజానికి చాలా తేడా ఉండిపోయింది. ఓట్లు వచ్చినా వైఎస్ఆర్ పార్టీకి. దాని నుంచి నిజానికి తగిన గుణపాఠం నేర్చుకొని ఉంటే ఇప్పుడు కేటీఆర్ ఇంత హడావుడిగా ప్రకటన చేస్తుండేవాళ్ళు కాదు. అది పైగా అది ఎన్నికలు అయిపోయిన తర్వాత చేశారు కాబట్టి అది కేవలం అంచనా తప్పడమే. ఇక్కడికి వచ్చేసరికి ఎన్నికల క్రమాన్ని ప్రభావితం చేద్దామనే ఒక ఆలోచన కూడా దీంట్లో ఉన్నట్టుగా ఉంది. ఏదైనా టీఆర్ఎస్ టీడీపీ పరస్పరం తీవ్ర వ్యతిరేకులుగా మారిన తర్వాత టీడీపీని ఓడించడం మా లక్ష్యం అని ప్రకటించిన తర్వాత దాన్ని కొనసాగింపుగా చూడాల్సి ఉంటుంది. అలా చూసినప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా వైసీపీ ఉంది కాబట్టి, గతంలోనే జగన్ ముఖ్యమంత్రి అవుతున్నట్టుగా ప్రకటించున్నారు కాబట్టి ఆ పార్టీని బలపరచాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. రెండోది ఫెడరల్ ఫ్రంట్. చంద్రబాబు నాయుడు బీజేపీకి వ్యతిరేకంగా యూపీఏకి అనుకూలంగా ఆయన తిరుగుతున్నారు కాబట్టి కేసీఆర్ తన ఫెడరల్ ఫ్రంట్లో జగన్మోహన్ రెడ్డిని చేర్చుకొని కేటీఆర్ వెళ్ళి చర్చలు కూడా జరిపారు కదా అధికారికంగానే. అందువల్ల టీఆర్ఎస్, కేసీఆర్, కేటీఆర్ అందరూ, తలసాని శ్రీనివాస్ యాదవ్ అందరూ తెలుగుదేశానికి వ్యతిరేకంగా పనిచేయాలని నిర్ణయించుకున్నట్టు స్పష్టమవుతుంది. అందులో సహజంగా అందుకనే వాళ్ళు జగన్కి అనుకూలంగా వాళ్ళు మాట్లాడుతుండొచ్చు. అయితే నేను చెప్పేది ఒకటి, గతంలో కేసీఆర్కి అను ఎదురైన అనుభవం మళ్ళీ కేటీఆర్కు ఎదురవుతుందా లేదా అనేది ఒక ప్రశ్న. ఇంత ముందుగా ఇంకో ఎన్నికలు ఇంకా ప్రకటించకముందే ముందే చెప్పడం అవసరం అనేది రెండో ప్రశ్న. మూడోది మీరు చెప్పింది, ఇలా చెప్పడం అనేది నిజంగా జగన్కు మేలు చేస్తుందా, చంద్రబాబుకు మేలు చేస్తుందా? ఎందుకంటే ఇప్పటికే చంద్రబాబు నాయుడు వాళ్ళు వచ్చి మన రాష్ట్రాన్ని ప్రభావితం చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ను తెలంగాణకు తాకట్టు పెడుతున్నారు, ఇలాంటి ఆరోపణలు చేస్తున్నప్పుడు జగన్ నన్ను కూలదోసి, I mean KTR నన్ను కూలదోసి జగన్ను ముఖ్యమంత్రిని చేయడానికి కుట్ర పన్నుతున్నారు అనే ఒక ఎదురుదాడి చేయడానికి, ఒక ప్రాంతీయపరమైన ప్రచారం తీవ్రం చేయడానికి చంద్రబాబుకి ఇది ఒక అస్త్రంగా మారుతుందనడంలో సందేహం లేదు. ఇప్పటికే తెలుగుదేశం నాయకులు చాలామంది ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇది రాజకీయం, రాష్ట్రకీయం, ఎవరెవరి రాష్ట్రాలను బట్టి ఎవరెవరి రాజకీయాలను బట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఆ విషయంలో కేసీఆర్, కేటీఆర్ తమ వైఖరి వాళ్ళు దాచిపెట్టుకోదలుచుకోలేదు, వాళ్ళు జగన్ పక్షం తీసుకున్నారు అనేది స్పష్టం.
ఓకే, దాన్ని అస్త్రంగా మలుచుకునే ప్రయత్నం ఆల్రెడీ చంద్రబాబు చేస్తున్నారు. మీరు అన్నట్లుగా చాలా సందర్భాల్లో పార్టీ మీటింగ్లో చెబుతూ వస్తున్నారు. ఇప్పుడు నిన్న రీసెంట్గా టెలికాన్ఫరెన్స్లో కూడా జగన్ మీద మాత్రమే ప్రేమ ఉంది, ఈ కేసీఆర్కు టీఆర్ఎస్కి కానీ ఏపీ ప్రజల మీద ద్వేషం ఉంది, జగన్ని సామంతరాజును చేద్దామన్న ఉద్దేశంతోనే ఇలాంటి వ్యాఖ్యలన్నీ చేస్తున్నారని చెప్పి దాన్ని ఒక అస్త్రంగా మలుచుకునే ప్రయత్నం చేయట్లేదంటారా? మరోవైపు మోడీ, కేసీఆర్, జగన్ ముసుగు తొలగించి ముందుకు రండి, నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను అనేటువంటి వ్యాఖ్యలన్నీ కూడా ఏం చెప్తారు ఇట్లాంటి వాటి మీద?
అంటే రాజకీయాల్లో ఎవరైనా కానీ ప్రత్యర్థి మీద వేయడానికి ప్రతి అస్త్రాన్ని, ప్రతి ఆయుధాన్ని, ప్రతి సాధనాన్ని వాడతారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. తెలుగు ఇప్పుడు కే చంద్ర కే చంద్రబాబు ఇక్కడికి వచ్చి ప్రచారం చేయాలన్నప్పుడు కేసీఆర్ చంద్రబాబుకి ఇక్కడేం పని, అమరావతిలో అభివృద్ధి చేయాలి కదా అది ఇది అని చెప్పి ఆయన తీవ్రంగానే అన్నారు. మరొకసారి పాత రోజుల్లోలాగా ఆంధ్ర నాయకులతో ఏం పని ఇలాంటి మాటలన్నీ కూడా వచ్చాయి. నిజం చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో ఉంది. ఉమ్మడి రాష్ట్రాన్ని చంద్రబాబు తొమ్మిదేళ్ళు పాలించాడు. ఆ పార్టీకి ఇక్కడ శాఖ, ఎన్టీఆర్ ట్రస్ట్ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి అలా ఉన్న అంటే ఇక్కడ పునాదులు, ఇక్కడ నిర్మాణం ఉన్న తెలుగుదేశం పార్టీ అధినేత రావడాన్నే కేసీఆర్ ఆయనకి ఇక్కడేం పని అన్నప్పుడు చంద్రబాబు అలాంటి ఎదురుదాడి చేయకుండా ఉండటం అనేది అది మనం ఊహించలేని విషయం. ఎలాగో అలాంటి ఎదురుదాడులు చేస్తారు ఈ పాలక పార్టీల నాయకులు. ఆయా సందర్భాల్లో వాళ్ళు ఎన్నికల కోసం కులమైన, మతమైన, ప్రాంతమైన, వ్యక్తిగత అంశాలైనా ప్రతి దాన్ని కూడా నిస్సంకోచంగా వాడుకుంటారని చాలాసార్లు రుజువైంది. అందుకనే చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూడా అటువైపే ఉన్నారు, మన రాష్ట్రాన్ని తాకట్టు పెడతారు, ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నారు. కానీ నేను కేసీఆర్తో పొత్తు కోసం ప్రయత్నం చేశాను, ఆయన ఒప్పుకోలేదని చంద్రబాబు నాయుడే ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో చెప్పున్నాడు.
అవును
ఆయన రెండు రెండు మూడు సార్లు ప్రకటించి ఉన్నారు.
అవును
మరి మీరు చేసినప్పుడు కూడా ఇదే విమర్శ వచ్చి ఉండేది కదా. అందుకని తప్పులేని వారు తమ తప్పులేరు విశ్వదాభిరామ వినురవేమ అని మీరు చేయాలనుకున్నారు, కానీ మీకు వాళ్ళు కుదరలేదు. కాకపోతే మీరు బీజేపీకి వ్యతిరేకమని మీరు అన్నారు అప్పుడు, అంతవరకు మీరు కూడా అనుకూలమే. అందువల్ల ఇందులో ఏది రైటు ఏది తప్పని మనం చెప్పగలిగిన పరిస్థితి పెద్దగా ఏం లేదు. కుదిరుంటే టీడీపీ టీఆర్ఎస్ఏ కలిసేవేమో. అది ఓటుకు నోటప్పుడే బెడిసి కొట్టింది. బెడిసి కొట్టినా మళ్ళీ ఏదో సర్దుకునే ప్రయత్నం చేశారు, అది కుదరలేదు. ఈ నేపథ్యంలోనే అది జగన్కి అనుకూలంగా టీఆర్ఎస్ బహిరంగంగా ముందుకు వచ్చినట్టు కనిపిస్తుంది. ఈ క్రమంలో తీవ్రమైన ఆరోపణలు చేసుకుంటున్నారు. అంటే అప్పుడు ఏమన్నారంటే టీఆర్ఎస్కు జగన్ డబ్బులు ఇస్తున్నారు, ఎన్ని వందల కోట్లు ఇచ్చారు.
అవును
ఇప్పుడు ఏమన్నారు, జగన్కు టీఆర్ఎస్ డబ్బులు ఇస్తూ ఉంది అని టీడీపీ అంటూ ఉంది. మొత్తం మీద టీడీపీ వైసీపీల మధ్య అసహనం, అసలు ఒకరి ఉనికిని మరొకరు సహించలేనితనం చాలా పరాకాష్ఠకు చేరాయి. అందుకని ఎవరైనా ఏదైనా అనుకునే పరిస్థితే. ఇందులో అదనంగా టీఆర్ఎస్ సాధ్యం పోయడం అనేది ఒకటి దీంట్లో అదనపు అంశం. అయితే భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళి ఎన్నికల ప్రచారం చేయొచ్చు, ఎన్నికల్లో పోటీ చేయొచ్చు. అందుకని దాన్ని ఏదో తప్పు పట్టి టీఆర్ఎస్ వాళ్ళు తెలంగాణకు రావడం తప్పని, ఆంధ్రాకు రావడం తప్పని, ఆంధ్ర వాళ్ళు తెలంగాణకు రావడం తప్పని చెప్పడం అదే అర్థం లేనటువంటి విషయం. జాతీయ పార్టీలు రెండు చోట్ల కలిసి చేస్తున్నాయి కదా, ప్రాంతీయ పార్టీలు కూడా ఆ విధంగా చేయడానికి పూర్తి అవకాశం. తెలుగు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు అని మనం అంటున్నప్పుడు తెలుగు రాజకీయాలు అనేవి లేవా?
ఉంటాయి కదా.
తెలుగు సినిమా ఉంటుంది, తెలుగు మీడియా ఉంటుంది, తెలుగు వ్యాపారాలు, తెలుగు వాళ్ళ వ్యాపారాలు ఉంటాయి, తెలుగు స్వాములు ఉంటారు, అక్కడ స్వాములు ఇక్కడ కనిపిస్తూ ఉంటారు.
ఓకే.
మరి అలాంటప్పుడు తెలుగు రాజకీయాలు ఎందుకు ఉండవు? ఇందులో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అన్నది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ఒకటండి, జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ముఖ్యమంత్రి అయిపోయాడు, అయిపోతాడు, ప్రజలందరూ ఊరూరా జై జగన్ అంటున్నారు. అదేదో అయిపోయింది అనే ఒక భా భావనలో అతి అంచనాలో వైఎస్ఆర్ పార్టీ ఉంది, అతి విశ్వాసంలో. కేటీఆర్ లాంటి వాళ్ళు చేసే వ్యాఖ్యలు దాన్ని మరింత పెంచడానికి దారితీస్తాయి. ఎప్పుడైనా అతి విశ్వాసం అనేది ఒక విధమైన అలసత్వానికి దారితీస్తుంది.
ఓకే.
రెండు వేల పద్నాలుగులో కూడా జగన్ ఇలాగే అనుకోవడం వల్ల చాలా దెబ్బతిన్న పరిస్థితి కూడా మనం చూసాము. అందుకని ఇప్పుడు మళ్ళీ అదే పునరావృతం అవుతుందా అని ఒక సందేహం కలుగుతుంది. అందులో కేటీఆర్ లాంటి యువనాయకుడు అనవసరంగా ఇంత ముందస్తు జోస్యాలు చెప్పి ఆ భారం అంతా తన మీద వేసుకుంటున్నారా అని మనం చూడాలి.
ఓకే సార్, ఓవైపు టీడీపీ వైసీపీ పరస్పర వ్యాఖ్యలు చేసుకుంటూ వస్తున్నాయి, మరోవైపు టీడీపీ ఏమో పవన్ కళ్యాణ్ వైసీపీ వైపు ఉన్నారు అని చెప్పడం ఒకటి, వైసీపీ ఏమో టీడీపీ వైపు ఉన్నారని చెప్పడం ఒకటి. ఈ వ్యాఖ్యలన్నీ పవన్ కళ్యాణ్ ఆల్రెడీ చెప్తూ వస్తున్నారు, నేను ప్రజల పక్షానే ఉన్నాను, కేవలం నేను వామపక్షాలతో కలిసి పనిచేస్తున్నాను అని చెప్తున్నారు. సో దీనిపైన ఎలాంటి విశ్లేషణ ఇస్తారు, ఎలా ఉంటుందంటారు భవిష్యత్తులో ఇది?
అంటే ఖచ్చితంగా ఇలాంటి సమయంలోనే ఆయన రాయలసీమకు వెళ్ళటం. రాయలసీమ అంటే ఈ రెండు పార్టీలకు కూడా ముఖ్యమైనది. ఎందుకంటే ఇద్దరు నాయకులు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా, ఒకరు చిత్తూరు, ఒకరేమో కడప. అందువల్ల అక్కడికి వెళ్ళి ఆయన నేను మీతో లేను, మీతో లేను, నేను ప్రజలతో ఉన్నాననే ఒక స్పష్టమైన సందేశం ఇవ్వడానికి పర్యటన వాడుకున్నారు. రెండోది, ఒక ఆయనేమో నేను ముఖ్యమంత్రి అయితే ముప్పై ఏళ్ళు ఉండాలంటాడు, ఇంకొక ఆయనేమో నేను ఇప్పుడు దీర్ఘకాలం ఉండటమే కాదు నా తర్వాత నా కుమారుడు కూడా రావాలంటాడు.
ఓకే
నేనైతే అలా చేయదలుచుకోలేదు, నేను యువతకు, మహిళలకు, కొత్త వాళ్లకు, కొత్త గొంతులకు అవకాశం ఇవ్వాలనుకుంటున్నాను. రాయలసీమలో సమస్యలు చాలా పేరుకుపోయాయి. ఇక్కడి నుంచి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, లేదా రాష్ట్రపతులు, ప్రధానమంత్రి అంటే నరసింహారావు నంద్యాల నుంచే ఎన్నికయ్యారు.
ఓకే
వీళ్ళందరూ రాష్ట్రపతులు, ఇంతమంది వచ్చినా ఈ వెనకబాటు అనేది ఇప్పటికి కూడా అలాగే ఉంది. ఇది చాలా బాధాకరమైన అంశం అనే మాట ఆయన చాలా బలంగా అక్కడ చెప్పారు.
అందుకని కోస్తా జిల్లాల్లో, ముఖ్యంగా గోదావరి జిల్లాలో, ఉత్తరాంధ్రలో పవన్ పర్యటనలు పెద్ద సంచలనం సృష్టించాయి. సరే, ఇప్పుడంటే గుంటూరులో అసలు కార్యాలయమే కాబట్టి గుంటూరు, కృష్ణ, విజయవాడలో ఎప్పుడూ ఆ కలకలం ఏదో కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. రాయలసీమకు రావడం తగ్గింది అనంతపురం తర్వాత అన్న ఒక నేపథ్యంలో ఆయన నిర్దిష్టంగా ముఖద్వారం లాంటి కర్నూలులో పర్యటన పెట్టుకోవడం, అది కూడా ఒక సింబాలిక్గా కొండారెడ్డి బుద్ధి దగ్గర పెట్టి యువతనంతా సమీకరించి మళ్ళీ రెండో రోజు ఈరోజు ఇంటరాక్షన్ చేయటం, ఇవన్నీ కూడా కొంత రాజకీయ ప్రభావం పెంచడానికి దారితీస్తాయి. ఆయన ఒకటైతే చెప్పారు కదా, జనసేన లేని ఏపీ రాజకీయాలు అయితే ఉండవు, జనసేన ప్రభావం చాలా బలంగా ఉండబోతుంది.
ఎస్
ఇంకోటి మీరు అన్నట్టుగా కొత్త గొంతులు వస్తే, కొత్త సామాజిక శక్తులు వస్తే మీరు అవకాశం ఇవ్వలేదు. గతంలో జయప్రకాష్ నారాయణ, అలాగే మా అన్నయ్య చిరంజీవి వచ్చినప్పుడు కూడా మీరు దెబ్బ కొట్టి పంపించేశారు. ఈసారి మేము అనుభవాలతో దీర్ఘకాలం పోరాడదలుచుకున్నామని చెప్పారు. అందుకని తనకు తన జెండా ఎజెండా స్పష్టంగానూ దృఢంగానూ ఉన్నాయని ఒక సందేశం ఇచ్చినట్టు మనం భావించవచ్చు.
ఓకే, వామపక్షాలతోనే కలిసి వెళ్తున్నాను పోరాటం.
వామపక్షాలతో రాజకీయంగా అది కూడా ఆయన స్పష్టంగా ఒకటి రెండు సార్లు నేను వామపక్షాలతోనే వెళ్తాను, మీ ఇద్దరిలో మీరు ఒకరితో ఒకరు నన్ను జతకట్టినా నేను దాన్ని ఏమీ అమలు చేసే ఖాతరు చేసే ప్రసక్తి లేదని మరొకసారి చాలా నిర్ద్వందంగా చెప్పారు. బహుశా ఇప్పటికైనా కానీ ఇద్దరు ఇలాంటి కథలు మానేస్తే కొత్త విషయాలు మాట్లాడుకోవచ్చు, లేకపోతే మళ్ళీ అదే చెప్పడం మళ్ళీ అదే ఖండించడం సరిపోతుంది.
అవును. సో యువతకి మహిళలకు ప్రాధాన్యత అంటే భవిష్యత్తులో ఎలా ఉంటుందనుకోవచ్చు? రాజకీయంగా ఇతరత్ర అంశాల్లో కావచ్చు, ఎలాంటి ప్రాధాన్యత వచ్చే అవకాశం ఉంటుంది?
అంటే ఆయన ఒక నేపథ్యంలో చెప్పారు. ఇప్పుడు మనం రోజు మీడియాలో చూస్తున్నాం కదా, ఆ ఎమ్మెల్యే, ఆ ఎంపీ, ఆ మాజీ మంత్రి ఈ పార్టీలోకి వచ్చాడని, ఈయన ఆయన దానిలోకి పోయాడని, ఇవన్నీ కూడా ఆయన ఏమన్నారంటే ఆ ఎంపీ రావాలి, ఈ ఎంపీ రావాలని నేను చూడట్లేదు, వస్తే చేర్చుకుంటానని ఇదివరకు చెప్పున్నారు. కానీ నేను చూడను, నేను కొత్త వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తాను, కొత్తగా దరఖాస్తులు ఆహ్వానిస్తాను. అందుకే వేల సంఖ్యలో జనసేనకు దరఖాస్తులు అవన్నీ కూడా వస్తున్నాయి.
దరఖాస్తులు వస్తాయి.
అలాగే విద్యాధికులు, ఆలోచన పరులు, సమాజ హితం కోరేవాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళ నుంచి నేను కొత్త సైన్యాన్ని నేను నిర్మించుకుంటాను. అంతేగాని సాంప్రదాయంగా ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉండి ఆధిపత్యాలు చెలాయిస్తున్న వాళ్ళు, అధికారాలు అనుభవిస్తున్న వాళ్ళు, ఆర్జన కోసం ఉపయోగిస్తున్న వాళ్ళు వీళ్ళకే పరిమితం అయిపోయే ప్రసక్తి లేదని ఒక మాట ఆయన గట్టిగా చెప్పారు. అంటే దోపిడీ, పీడన, రాయలసీమలో అణచివేత ఇలాంటి అంశాలు ఆయన చాలా గట్టిగా చెప్పడం మనం అక్కడ గమనిస్తాం. కులాల ప్రసక్తి అనేది చాలా దారుణంగా తయారైందని చేసిన హెచ్చరిక చాలా ముఖ్యమైనది. ఇప్పుడు నిన్న మీరు చూస్తే నిన్న మొన్న కూడా అసలు బ్యానర్లే కొన్ని పత్రికల్లో కులాల పేర్లతో వస్తుంది, ఆ కులమని ఈ కులమని.
అవును.
మాకు సామాజిక న్యాయం కావాలి, ఆధిపత్య వర్గాలు మారాలి అనేది నిజమే, కానీ అచ్చం కులాల భాషలో మాట్లాడుకోవడం, కులాల పరంగా చూడటం మంచిది కాదు అనే ఒక కీలకమైన సందేశం ఆయన ఇస్తూ పుచ్చలపల్లి సుందరయ్య లాంటి మహానాయకుడి కులం ఎవరికి తెలుసు అని ఒక ప్రశ్న వేశారు. నిజంగా సుందరయ్య గారు తన పేరులో ఉన్న కుల సూచనమైన పదాన్ని తొలగించేసి ఆదర్శమూర్తిగా ఆయన నిలబడిపోయారు కదా. అలాగే రెడ్డి అంటే కూడా ఏదో కులం కాదు, ఒకప్పుడు ప్రజలను రక్షించేవాడికి ఆ పేరు పెట్టారు. ఇప్పుడు ఎవరో కొంతమంది దాన్ని ఏమన్నా ఒక విధంగా పెత్తనానికి, దోపిడీకి సాధనంగా వాడుకుంటే మంచిది కాదు అనే ఒక ఇది కూడా ఇచ్చారు. అంటే సామాజికంగా, రాజకీయంగానే కాకుండా సామాజికంగా మీరు అన్నట్టుగా యువత, మహిళలు ఇలాంటి వాళ్ళని ప్రత్యేకించి టార్గెట్ గ్రూప్గా పెట్టుకున్నట్టుగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. అది యువతను ఆకర్షిస్తున్నట్టే కనిపిస్తుంది అక్కడ వచ్చిన స్పందన చూస్తే. అది మనం ఒక గోదావరి జిల్లాలో ఎలా చూసాము, ఇంచుమించుగా ఇక్కడ కూడా అలాగే ఉంది.
అవును.
అంటే వ్యవధి కొంచెం తక్కువగా ఉన్నా.